హాయ్, హలో, వందనం, వనకం, నమస్కార్. ఇవాళ మీకు నేను ఒక ఇంట్రెస్టింగ్ హారర్ స్టోరీ చెప్పబోతున్నాను. ఈ కథను రాసింది సింగీతం ఘటికాచలరావు, చదువుతుంది భరత్ రుషి. అది నేనే. కథ పేరు కూడా అది నేనే. ఇక కథలోకి వెళ్ళిపోదామా? నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఒక చిన్న పల్లెటూరు. రహదారి నుంచి సుమారు మూడు మైళ్ళు లోపలికి కాలిబాటనే వెళ్ళాలి. ఎడ్ల బండ్లు తరచూ తిరిగేదారి కాబట్టి బండ్ల చక్రాల గుర్తులు గాడిగా పడి ఉన్నాయి రోడ్డు మీద. ఒక చిన్న కారు కూడా ఆ దారంట వెళ్లేందుకు అనువుగానే ఉందా రోడ్డు. ఊరి లోపలికి వెళ్లేందుకు మట్టి రోడ్డు ప్రారంభమయ్యే కూడలిలో ఒక రావి చెట్టు, దాని చుట్టూ విశాలమైన అరుగు, ఆ చెట్టుకు కొంత దూరంలో ఒక చిన్న బస్ షెల్టర్ ఉన్నాయి. రోడ్డుకు మరోవైపు ఒక మర్రి చెట్టు, మరికొంత దూరంలో ఒక చింత చెట్టు ఉన్నాయి. మర్రి చెట్టు జడలు విరబూసుకొని గాలికి అలా ఊగుతుంటే గుండెలు జారిపోతాయి. దానికి తోడు పక్కనే ఉన్న చింత చెట్టు కూడా గాలికి ఊగుతూ నాట్యం చేస్తున్న అనుభూతి కలుగుతుంది. రహదారిపైన తరచూ బస్సులు వస్తుంటాయి, కానీ అక్కడ ఆగవు. ఆ ఊరికి వచ్చేవి ఒకటో రెండో ఆగుతాయి, కానీ అవి కూడా ఊర్లోకి వెళ్ళవు. ఆ కారణంగా రావి చెట్టు పక్కనే ఒక చిన్న కిరాణా దుకాణం ఉంది. ఆ దుకాణం సొంతదారు చిన్నిగాడు. ఇక జనసంచారం అంటే అప్పుడప్పుడు ఒకరిద్దరు ఆ దారంట వెళ్తుంటారు. సాయంత్రం ఆరు గంటలయ్యాక ఆ దారంట ఎవరూ రారు. అయితే రాత్రి పదకొండు గంటలకు ఆఖరి బస్సు అక్కడ ఆగుతుంది. అందులో నుంచి ఎవరైనా దిగితే వాళ్లకు దారి చెప్పేందుకు కూడా అక్కడ ఎవరూ ఉండరు. సాధారణంగా ఆ ఊరు తెలిసిన వాళ్ళు మాత్రమే వస్తారు. ఆరు గంటలైతే మాత్రం వెంటనే దుకాణం కట్టేసి వెళ్ళిపోతాడు చిన్నిగాడు. సరిగ్గా పదకొండు గంటలకు వచ్చిన బస్సులో నుంచి ఆనంద్ అనే వ్యక్తి దిగాడు. ఆ గ్రామ జనాభాలో వృద్ధాప్య పింఛను తీసుకునే వ్యక్తుల వివరాల సేకరణ కోసం వచ్చాడతను. చీకటి పడకముందే రావాల్సింది. ఒక బస్సు రిపేర్ కావడం వల్ల మరొక బస్సు కోసం కాచుకొని ఈ బస్సులో వాళ్ళందరినీ ఆ బస్సుకు ఎక్కించి పంపాడు కండక్టర్. ఇక విధిలేక అందులోనే రావాల్సి వచ్చింది ఆనంద్కి. బస్సు దిగి చుట్టూ చూసిన ఆనంద్కు మానవ మాత్రులెవరూ అక్కడ కనిపించలేదు. చిమ్మ చీకటి వల్ల గుండెల్లో గుబులు బయలుదేరింది. మరుసటి రోజే వచ్చి ఉండొచ్చు. బస్సు దొరకలేదన్న పంతంతో తన అహాన్ని తృప్తిపరిచేందుకు ఎలాగైనా ఆ రోజే గ్రామానికి వెళ్ళి తీరాలన్న సంకల్పంతో మొండిగా ముందుకు సాగాడు ఆనంద్. రావి చెట్టు అరుగు మీద ఎవరో పడుకొని ఉన్నట్లు కనిపించింది. ఇంత రాత్రి వేళ నిద్రలేపితే గొడవవుతుందేమోనన్న భయమున్నా మరొక మార్గం లేనందున అతన్నే ఆశ్రయించాలనుకున్నాడు ఆనంద్. అక్కడ ఒక కాలిబాట, మరొక ఎడ్లబండి దారి అంటూ రెండు మార్గాలుండటమే అందుకు కారణం. మెల్లగా అరుగు దగ్గరికి చేరుకొని అయ్యా అని మెల్లగా పిలిచాడు ఆనంద్. పెద్దగా గాలి వీస్తుండటంతో ఊడల మర్రి చెట్టు పైనుంచి వీచే గాలి సన్నగా ఈల వేసినట్టు అనిపించింది.
ఇంతలో దిగ్గున లేచాడా మనిషి. తలపైన కప్పుకున్న నల్లటి దుప్పటి తొలగించగానే తెల్లని జులపాల జుట్టుతో భయంకరంగా కనిపించాడు. దానికి తోడు చుట్టూ వాతావరణం కటిక చీకటిగా ఉండి రివ్వున వీస్తున్న చల్లని గాలికి కదులుతున్న మర్రి చెట్టు ఊడలు మరింత భయాన్ని కలిగిస్తుంటే ఆ రూపంలో అతన్ని చూడగానే కెవ్వున కేక వేశాడు ఆనంద్. ఎవరయ్యా, ఎందుకరుస్తావు? ఈ వేళప్పుడు ఇక్కడేం పని అన్నాడతను బొంగురు గొంతుతో. ఆనంద్ కాళ్ళు సన్నగా వణకసాగాయి. ఒళ్ళంతా చెమటతో తడిసిపోయి నాలుక పిడిచబారిపోయింది. ఈ వేళప్పుడు ఎందుకు వచ్చానా అనుకున్నాడు. సాధారణంగా అతను ధైర్యవంతుడే, కానీ ఈవేళ ఎందుకో అంతా తారుమారుగా అనిపిస్తోంది. కొద్దిగా ధైర్యం చేసి అతని ముఖానికి టార్చ్ వేసి చూశాడు ఆనంద్. ముదిమి వయసు, తెల్లటి జులపాలు, ముందరి పళ్ళు రెండూ లేవు. ముఖం నిండా గుంటలు పడి చాలా భయంకరంగా ఉన్నాడతను. ఊళ్ళోకి వెళ్ళాలి, ఈ రెండిట్లో ఏ దారిలో వెళ్ళాలి అని అడిగాడు ఆనంద్ మాట తడబడుతూ. ఎలాగైనా వెళ్ళొచ్చు. కాలిబాటన వెళ్తే గంట, పెద్ద దారిలో వెళ్తే మరో పావు గంట ఎక్కువ. అయినా ఇంత రాత్రిలో అక్కడికి ఎలా వెళ్తావు? ఎవరూ తలుపు తీయరే అనంటున్న అతని గొంతులో గరగర భయం కలిగిస్తూ ఉంది ఆనంద్కు. ఏం చేద్దాం పెద్ద ఆయన, బస్సు రిపేర్ అయి లేట్ అయింది, సరేలే చూద్దాం అని చెబుతూనే అడుగు ముందుకేశాడు ఆనంద్. తన మనసులోని భయాన్ని వణుకుని కప్పిపుచ్చేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు ఆనంద్. ఆగు, తలుపు తీయరని చెప్తున్నా వెళ్తానంటావే? ఇప్పటికే అర్ధరాత్రి దాటింది. దయ్యాలు తిరిగే టైంలో ఆ దారంట వెళ్తానంటావు, భయం లేదా అని అడిగాడు అతను. ఒక వెర్రి నవ్వు నవ్వి, నాకెందుకు భయం, వాటికి నేనేమీ అపకారం చెయ్యనుగా అన్నాడు ఆనంద్. అది నిజమే, మనుషులైతే ఉపకారం మర్చిపోయి అపకారం చేస్తారు, దయ్యాలు అలా చేయవు అన్నాడతను. ఇంతకీ నిజంగానే ఈ ప్రాంతంలో దయ్యాలున్నాయంటావా అని అడిగాడు ఆనంద్. ఉన్నాయంటే ఉన్నాయి, లేవంటే లేవు. ఇదంతా నీకెందుకు గాని నిన్ను చూస్తే జాలేస్తుంది. పద, నీకు తోడుగా నేను వస్తాను. ఎవరింటికి వెళ్ళాలి అని అడిగాడు అతను. సర్పంచ్ గురువయ్య ఇంటికి చెప్పాడు ఆనంద్. ఎందుకు అని అడిగాడు అతను. వాళ్ళింట్లో వయసు మళ్ళిన వ్యక్తి ఒకరున్నారట. ఆయనకు వృద్ధాప్య పింఛను మంజూరైంది. నిజంగానే ఆయన అక్కడున్నారా లేదా అని చూసి రమ్మన్నారు అని అతను వచ్చిన పని చెప్పాడు ఆనంద్. ఆయన అక్కడ లేడే, అసలు వాడు చనిపోయి ఏడాది పైనే అయిందే అన్నాడా పెద్ద మనిషి. నీకెలా తెలుసు అడిగాడు ఆనంద్ ఆరాగా. నాకు వాడు చాలా క్లోజ్ ఫ్రెండ్, ఇంచుమించు నాలాగే ఉంటాడనుకో బదులిచ్చాడతను. ఆయన సర్పంచ్కి ఏమవుతాడు అడిగాడు ఆనంద్.
ఏమీ కాడు, ఎక్కడి నుంచో పట్టుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు పింఛను కోసం. ఎవరన్నా అడిగితే దూరపు బంధం అని చెప్తాడు అని చెప్పాడు పెద్దాయన. మరి అతను చనిపోయాడన్నావే అడిగాడు ఆనంద్. అవును, ఏడాది దాటింది, అయినా ఇంకా లెక్కలో చూపిస్తూనే ఉన్నాడు అన్నాడా పెద్దాయన. ఎవరన్నా వచ్చి అడిగితే మనిషిని చూపించాలిగా అని అడిగాడు ఆనంద్. దానికే ఎవరో ఒకరికి అలా వేషం వేసి చూపిస్తాడు అని చెప్పాడు అతను. నమ్మలేకుండా ఉన్నాను అని అన్నాడు ఆనంద్. అతని గురించి వేరే ఏమైనా ఆనవాళ్ళు తెలుసా నీకు అడిగాడా పెద్దాయన. తెలీదు అని చెప్పాడు ఆనంద్. అతనికి ఎడమ కాలికి ఆరు వేళ్ళు, ఎడమ చేతికి ఆరు వేళ్ళు ఉంటాయి. అది లేదంటే నువ్వు వెతికే మనిషి అతను కాదు. అర్థమైందా? ఒక పని చేద్దాం, ఇంత రాత్రి నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే నాకు తోడుగా పడుకో. తెల్లారే నాలుగు గంటలకు నేను కూడా తోడొస్తాను అన్నాడా ముసలాయన. అతడి మాటలో ఏ మంత్రముందో తెలియదు కానీ వెంటనే అంగీకరించి అక్కడున్న అరుగు పైన పడుకున్నాడు ఆనంద్. సరిగ్గా నాలుగు గంటలకు లేచి ఇద్దరూ కాలిబాటన ఊళ్ళోకి నడిచారు. వెళ్తుండగా ఎదురుగా ఎవరో వస్తున్నట్లు రెండు దివిటీలు కనిపించాయి ఆ చీకట్లో. ఎవరో వస్తున్నారు, నువ్వు కాస్త ముందుగా వెళ్ళు, నేను నీ వెనకే వస్తాను అంటూ కాలిబాట పక్కగా నక్కాడు ముసలాయన. ఎవరొస్తే మనకేంటి, వెళ్దాం పదా అన్న ఆనంద్ మాటను వినిపించుకోకుండా అక్కడే కూర్చున్నాడు ఆ పెద్దాయన. అప్పటికే దివిటీలు దగ్గరయ్యాయి. ఇద్దరు మనుషులు నాగలి భుజాన వేసుకుని వస్తున్నారు. దగ్గరికి రాగానే, ఎవరు బాబు, ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగారు. ఇదిగో ఈ పెద్దాయనతో అంటూ పక్కన చేయి పెట్టి చూపించాడు ఆనంద్. ఎవరున్నారక్కడా? ఎవరూ లేరే. ఈ దారమ్మట ఒంటరిగా రామాకు, ఇది దయ్యాల కోన, ఎవరైనా తోడుంటేనే రావాలి అంటూ ఆ ఇద్దరు రైతులు అతన్ని దాటి ముందుకు వెళ్ళిపోయారు. ఒక్కసారిగా ఊపిరాగినంత పనైంది ఆనంద్కు. చుట్టూ చూస్తే తనతో పాటు వచ్చిన పెద్ద మనిషి ఎక్కడా కనిపించలేదు. పెద్దాయనా అంటూ అరిచాడు. కానీ ఆ అరుపు గొంతు దాటి బయటికి రాలేదు. గొంతు తడారిపోయినట్టు అనిపించింది. విపరీతమైన భయం పట్టుకుంది. నడక తడబడి కాళ్లు వణుకుతుండగా కాలిబాటలో గ్రామం వైపు పరిగెత్తాడు ఆనంద్. ఎవరో గట్టిగా నవ్వినట్లు వినిపించింది. మరింతగా భయపడి కెవ్వున అరిచి తారాజువ్వలా గ్రామం వైపు దూసుకెళ్లాడు ఆనంద్. అప్పటికి కొద్దిగా తెల్లారింది. తూర్పున రవికిరణాలు మెల్లగా చీకటిని కొల్లగొట్టాయి. సర్పంచ్ ఇంటికి దారి కనుక్కొని వెళ్ళి తలుపు తట్టాడు ఆనంద్. తలుపు తెరుచుకుంది. ఎదురుగా రాత్రి తను చూసిన ఆ తెల్ల జులపాల జడలపోతు ముసలాయనను చూసి కెవ్వున కేక పెట్టాడు ఆనంద్. ఎవరు నువ్వు అంటూ అరిచాడు ఆనంద్. అంతలో గ్రామ సర్పంచ్ కూడా లోపల నుంచి వచ్చాడు. ఎవర్రా అరిచేది అంటూ. ఇతనెవరు అన్నాడు ఆనంద్ వణుకుతూ. అడగటానికి నువ్వెవరు అన్నాడు సర్పంచ్. పింఛను లెక్కల కోసం వచ్చాను అని చెప్పాడు ఆనంద్. ఇతను మా దూరపు చుట్టం, ఇక్కడే ఉంటాడు, పేరు రాఘవయ్య చెప్పాడు సర్పంచ్. ఈయన చనిపోయాడన్నారే, సరే ఏదన్నా ఐడి కార్డు చూపించండి అన్నాడు ఆనంద్. లోపల నుండి ఆధార్ కార్డు తెచ్చి చూపాడు సర్పంచ్. అంతలో ఆనంద్కు ఆలోచన వచ్చింది.
మీ ఎడమ చెయ్యి ఎడమకాలు చూపించండి అన్నాడు. ఆ ముసలతను ఆనంద్ వంక ఎగాదిగా చూస్తూ ఎడమకాలు ఎడమ చెయ్యి చూపించాడు. రెండిటికీ ఐదేసి వేళ్లున్నాయి. అవి చూసి వెంటనే ఆధార్ నంబర్ తన మొబైల్లో టైప్ చేసి చూశాడు ఆనంద్. ఇతను రాఘవయ్య కాదండి, మీ ఆధార్ కార్డు బయోమెట్రిక్లో ఎడమ చేతికి ఆరు వేళ్లున్నాయి, ఇంకొక వేలెక్కడా అని అడిగాడు ఆనంద్. ఓయ్, ఏం మాట్లాడుతున్నావు? ఆరేళ్లేంటయ్యా, మనిషికుండేది ఐదే, ఉన్న మనిషిని లేరని ఎలా చెప్తావు? నేను సర్పంచ్ని, నీ ఉద్యోగం పీకించేస్తాను అంటూ గదిమాడు సర్పంచ్. ఆనంద్ బిక్కముఖం వేసుకొని ఏం చేయాలో అర్థం కాక వెనుదిరిగాడు. రాత్రి కనబడ్డ ముసలాయన ఇతను ఒకేలా ఉన్నారు. అతను చెప్పింది కొంతమేర కరెక్టే. మరి ఆ ముసలాయన ఇతనికున్న వేళ్ల సంఖ్య అంత ఖచ్చితంగా ఎలా చెప్పాడు? ఈ సందేహాలన్నీ తీరాలంటే మళ్ళీ ఆ చెట్టు దగ్గరికే వెళ్ళాలి అనుకుంటూ ఊరి బయటకు వచ్చాడు. సమయం ఆరు గంటలు కావస్తుంది. అప్పుడే దుకాణం తెరుచుకుంది. పక్కనున్న రావి చెట్టు బండ మీద ఆ ముసలాయన కోసం చూశాడు ఆనంద్. అయితే అతనక్కడ లేడు. దుకాణంలో ఉండే అబ్బాయిని అడిగాడు. వాడు భయంతో బిగుసుకుపోయి ఆనంద్ వంక చూసి మరుక్షణం ఠక్కున దుకాణం షట్టర్ కిందికి లాగేసి గ్రామం వైపు పరిగెత్తాడు. ఆనంద్కు అంతా అయోమయంగా ఉంది. అప్పుడే ఆకాశంలో కారుమబ్బులు కమ్ముకున్నాయి. ఉదయం ఆరు గంటల సమయానికి హఠాత్తుగా చిమ్మ చీకట్లు కమ్ముకొని ఆ ప్రదేశమంతా రాత్రిలా మారింది. మర్రి చెట్టు చింత చెట్టు విపరీతంగా ఊగసాగాయి. రావి చెట్టు కింది అరుగు మీద ఎవరో పడుకున్నట్లు కనిపించింది. దగ్గరగా వెళ్ళి చూస్తే నిన్న కనిపించిన ముసలతను. అమ్మయ్యా, నువ్వేనా? అదేంటి నీ గురించి అడిగితే ఆ పిల్లాడలా పరిగెత్తిపోయాడు అంటూ మెల్లగా ఎగిరి అరుగుపైన ముసలాయన పక్కనే కూర్చున్నాడు ఆనంద్. సర్పంచ్ ఇంటికి వెళ్ళి చూశావా అని అడిగాడు ముసలాయన. హా, వెళ్ళాను. నువ్వు చెప్పింది కరెక్టే. అక్కడున్న ముసలతను ఎవరో ఫ్రాడ్, మోసగాడు. అతనికి ఆరు వేళ్లు లేవు అన్నాడు ఆనంద్. అబద్ధం చెప్పాల్సిన కర్మ నాకేంటి, ఇదిగో చూడు, ఆరు వేళ్లంటే ఇలా ఉండాలి అంటూ తన ఎడమ చేతిని ఎడమ కాల్ని చూపించాడు ఆ ముసలతను. రెండింటికి ఆరు వేళ్లున్నాయి. అది చూడగానే ఆనంద్ శరీరంలో గగురుపాటు కలిగి వెంట్రుకలు నిక్కబుడుచుకున్నాయి. ముసలాయన ఈ అంటూ నవ్వాడు. అంతటితో ఆగక ఆ నవ్వు వికటాట్టహాసంగా మారింది. అలా నవ్వుతూనే ఆ ముసలతను అరుగు మీద నుంచి కిందికి దిగి గాల్లో ఎగురుతూ గ్రామం వైపు వెళ్ళిపోయాడు. అది చూసిన ఆనంద్ సొమ్మసిల్లి పడిపోయాడు. ఇదండి కథ. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన హారర్ కథలను వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.